రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలం వెలిమినేడు గ్రామంలో ఏరోస్పేస్ కంపెనీ కోసం ప్రభుత్వాలు భూములు తీసుకుంటుంది. భూములు కోల్పోతున్న భూ నిర్వాసితులకు అండగా బీజేపీ భరోసా సభ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా భువనగిరి మాజీ ఎంపీ డాక్టర్ బూర నర్సయ్య గౌడ్ హాజరయ్యారు. అనంతరం సభలో ప్రసంగిస్తూ వెలిమినేడు గ్రామంలో కంపెనీ కోసం ప్రభుత్వం భూములు తీసుకుంటుంది. భూములు కోల్పోయిన బాధితులు అందరూ చిన్న సన్నకారు రైతులే ఉన్నారు. వారందరూ తీవ్రంగా నష్టపోతున్నారు. కాబట్టి ఈ భూ నిర్వాసితులకు మార్కెట్ ధర కట్టివ్వాలి, లేదా ఏదైతే కంపెనీకి భూమి ఇస్తున్నారో ఆ కంపెనీలో రైతులకు వాటా ఇవ్వాలి, లేదా వారికి భూమికి బదులుగా భూమి కేటాయించాలని డిమాండ్ చేశారు. భూ నిర్వాసిత రైతు కుటుంబాలకు బీజేపీ పార్టీ అన్ని విధాలా అండగా ఉంటుందని భరోసా కల్పించారు.
ఏదైతే ల్యాండ్స్ని గుంజుకున్నదో వాటన్నింటినీ తిరిగిస్తామని చెప్పడం జరుగుతుంది. ఇవ్వకపోగా fourth city, fifth city, sixth city, Trishanku స్వరం లాగా ఎక్కడ భూమి కనిపిస్తే, ముఖ్యంగా రంగారెడ్డి జిల్లా ఎట్లయిపోయిందంటే అందరికీ భోజ్యం అయిపోయింది. అందరి కళ్ళు రంగారెడ్డి జిల్లా మీద పడ్డాయి. ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం పార్టీ తరఫున, మీరిచ్చిన హామీ ప్రకారం భూమికి భూమి ఇవ్వండి. నెంబర్ 2, ప్రస్తుతం ఉన్నటువంటి ఓపెన్ మార్కెట్ వాల్యూ ఇక్కడ ఎకరముకు 2 కోట్ల నుంచి 3 కోట్ల ఎకరం ఉంది. మీరేమిస్తారు? 4 లక్షలు ఇస్తామంటారు. అది కూడా అంత కఠినంగా అక్కర్లేదు. 4 లక్షలు మేమే ప్రభుత్వానికి ఇస్తాం. ఓపెన్ మార్కెట్ ప్రకారం ఇవ్వండి. లేదా 2013 యాక్ట్ ప్రకారం ప్రస్తుతం ఎకరానికి 10,50,000 రిజిస్టర్డ్ వాల్యూ ఉంది, దానికి 3 టైమ్స్ ఇవ్వండి. ప్లస్ ప్రతి ఇంటికి, ప్రతి కుటుంబానికి హెచ్ఎండిఏ ప్లాట్, ఎక్కడో అవతల కాదు, హెచ్ఎండిఏ ప్లాట్ మినిమం 266 గజాలు. నెంబర్ 3, ఇప్పుడు జిహెచ్ఎంసి ఇది హెచ్ఎండి పరిధి, అంటే అర్బన్ ఏరియా. హెచ్ఎండి అంటే అర్బన్ ఏరియా. ఏదైతే హెచ్ఎండి పరిధిలో ఇతరులో టీడీఆర్ ఇస్తారు, ట్రాన్స్ఫరబుల్ డెవలప్మెంట్ రైట్స్, ఎకరానికి ఒక 1000 స్క్వేర్ ఫీట్ ఇవ్వండి అదనంగా. ఇంటికి ఒక ఉద్యోగం ఇవ్వండి. ఉద్యోగం మీకు తక్కువ లేవు, 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నారు కదా. ఇక్కడ కేవలం 600 రైతులే, కుటుంబాలే. 600 కుటుంబాలకు ఒక రైతుకు కుటుంబానికి ఒక ఉద్యోగం ఇవ్వటం వల్ల ప్రభుత్వానికి నష్టం లేదు. ప్లస్ స్వయం ఉపాధి కొరకు ప్రభుత్వం ఒక ప్రత్యేక నిర్వాసితులకు కమిషన్ ఏర్పాటు చేసి, ఎందుకంటే కమిషన్ ఏర్పాటు చేసి చేయండి. ఈరోజు ఇక్కడ 600 ఎకరాలు అన్నారు, మళ్ళీ ఏదో రేడియల్ రోడ్స్ అన్ని 400 ఎకరాలు అన్నారు, మళ్ళీ ఇక్కడ 4 గ్రామాలు కలిపి మళ్ళీ 4000 ఎకరాలు అంటారు. ఇప్పటికే 19,000 ఎకరాలు పోయింది. ట్రిపుల్ ఆర్కు ఒక 10,000 ఎకరాలు పోతుంది. ఈ లెక్కన ఈ రైతులు ఇక్కడైతే బాధాకరం ఏంటంటే 600 రైతులు 200 మంది బీసీలు, 200 మంది ఎస్సీలు, 15 మంది ఎస్టీలు, 25 మంది ఈబీసీలు, అంటే అగ్రకుల పేదలు. ఇందులో ఒక రిచ్ రైతు ఉన్నాడా? వందల వేల ఎకరాలు ఉన్నారు. ఇదే మన దీనికి ఒక 20 కిలోమీటర్ పక్కన ఒక కంపెనీకి 8,000 ఎకరాలు ఉన్నారు. అందులో 600 ఎకరాలు తీసుకోవచ్చు కదా. ఎందుకు పేదల మీద, రైతుల మీద కన్ను? అందుకొరకు ఈ డిమాండ్ చేయండి. లేకుంటే ఈ డిమాండ్ ఫుల్ఫిల్ చేయకుండా, వాళ్ళకి సెటిల్మెంట్ చేయకుండా సర్వేకి వస్తే ఇక్కడ ఒక ప్రజలు అగ్నిగోళం అవుతుంది, అగ్నిగోళం అవుతుంది. ఇది యావత్ తెలంగాణకు చుట్టుకుంటుంది. మళ్ళీ తెలంగాణ ఉద్యమ తరహాలో భూ నిర్వాసితులందరూ మిలియన్ మార్చ్ తరహాలో హైదరాబాద్లో చేయవలసిన అవసరం వస్తుంది. చేసి రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే మానవతా దృక్పథంతో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలని విజ్ఞప్తి చేయటం, డిమాండ్ చేయటం జరుగుతుంది.
ఎలిమినేడు గ్రామం, ఇబ్రాహీంపట్నం మండలం, రంగారెడ్డి జిల్లా. మా గ్రామంలో 670 ఎకరాల భూసేకరణ చేస్తుంది ప్రభుత్వం టీఎస్ఐఐసి ద్వారా. టీఎస్ఐఐసి ప్రభుత్వం అనే మధ్యలో ఇండస్ట్రీకి భూమి ఇవ్వడానికి టీఎస్ఐఐసి అనేది ఒక బ్రోకరేజ్ సంస్థ. ఆ బ్రోకరేజ్ సంస్థ ఎలిమినేట్ రైతులకు పూర్తిగా డబ్బులు ఇవ్వకుండా సర్వే దగ్గరికి వచ్చి సర్వే చేస్తాము అని అంటే మేము మొన్న అడ్డుకున్నాం. అడ్డుకొని మీరు ఎందుకు సర్వే చేస్తుర్రు, ఏ పర్పస్లో సర్వే చేస్తుర్రు, మీకున్న ఆర్డర్స్ ఏంటి అని అంటే మా దగ్గర సర్వే ఎలాంటి ఆర్డర్ లేదు, ఓవరాల్ ఉంది మాత్రమే అని చెప్పి 100-150 మంది పోలీస్ అధికారులను 2 బస్సులలో నింపుకొని వచ్చి ఇక్కడ సర్వే చేస్తున్నారు. ఇక్కడ ఉన్న ఎలిమినేట్ రైతాంగం మొత్తం అడ్డుకుంటే ఎలిమినేట్లో ఆర్డీఓని పిలిపించి గత బుధవారం నాడు చెప్పి మీటింగ్ పెడతామని చెప్పి ఇప్పటి వరకు దానికి అత్తాపత్తా లేకుండా ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోయారు. భవిష్యత్తులో సర్వే చేయడానికి వచ్చే ప్రయత్నం చేస్తుర్రు. దీన్ని ఎలిమినేట్ ప్రజానికం తీవ్రంగా అడ్డుకుంటుంది. మాకు గౌరవ ఎమ్మెల్యే, మాజీ ఎంపీ గారు బూర నర్సయ్య గౌడ్ గారు మాకు మద్దతుగా ఎలిమినేట్ గ్రామానికి రావడం మా యొక్క అదృష్టంగా భావిస్తూ మేము భవిష్యత్తులో మాకు 2013 భూసేకరణ చట్టం ప్రకారం ఎలిమినేట్లో భూ నిర్వాసితులకు పరిహారం ఇస్తేనేమో భూములను సర్వే చేయాలి, లేకపోతే భూముల కాడికి రావు. లేదు అని అంటే మీరు పెట్టినటువంటి ఎస్సీ ఎస్టీ చేవెళ్ళే డిక్లరేషన్ ఏదైతుందో, అసైన్డ్ రైతులకు ఏదైతుందో మేము పట్టాలు ఇస్తామన్నారు. ఇప్పుడున్నటువంటి ఇక్కడ గెలిచినటువంటి గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ఎలిమినేట్లో నడి ఊర్లో వచ్చి మేము పట్టాలన్నా ఇస్తాము, లేకపోతే ఈ బహిరంగ మార్కెట్ ధరను ఎలిమినేట్ రైతులకు ఇస్తామని చెప్పి మాకు ఏదైతే హామీ ఇచ్చిండో ఆ హామీనన్నా నెరవేర్చుకోవాలి. లేకపోతే మాకు 2013 భూసేకరణ చట్టం ప్రకారం 2021 నోటిఫికేషన్ ప్రకారం ఏదైతే మీరిచ్చిన డిక్లరేషన్, మీరిచ్చిన రాజముద్రని, ఆ రాజముద్రను అమలు చేస్తారా, ఇస్తారా, లేకపోతే సస్తారా అనే విధంగా మా భవిష్యత్ కార్యాచరణ ఉంటుంది. కాబట్టి ఎలిమినేట్ రైతులకు పూర్తి న్యాయం చేయాలని చెప్పి ఎలిమినేట్ భూ కమిటీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి, గౌరవ ఎమ్మెల్యే గారికి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం, తెలియజేస్తున్నాం. మేము అప్పటి వరకు విశ్రమించేది లేదని చెప్పి మీడియా మిత్రులకు కూడా తెలియజేస్తున్నాం. Thank you.